అందరికీ నమస్కారం అండి. Krish arrows యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఇప్పుడు నేను చెప్పే టాపిక్ TDP వాళ్ళు చాలా జాగ్రత్తగా వినండి, వీడియోని సేవ్ చేసుకోండి. ఎందుకంటే మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు, TDP వాళ్లకు హెచ్చరిక, Pawan Kalyan గారు స్వీట్ warning అని పెట్టాను. అంటే Pawan Kalyan గారు ఏంటి TDP కి warning ఇవ్వడం ఏంటి? ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కదా, ysrcp ని కదా విమర్శించాల్సింది. కానీ TDP తో అలయన్స్లో ఉన్నారు కదా, TDP ఐదు మినిస్ట్రీలు ఇచ్చింది కదా, ఇరవై ఒక్క సీట్లు ఇచ్చింది కదా, TDP కి హెచ్చరి TDP ని హెచ్చరిస్తే ఎలాగా అని మీరందరూ ఆలోచించవచ్చు. కానీ అక్కడే ఒక విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు అలయన్స్లో ఉన్నారు బీజేపీ, Pawan Kalyan గారు కూడా TDP తో అలయన్స్లో ఉన్నారు, janasena, TDP, బీజేపీ. కానీ ఇప్పుడు పార్టీ పెట్టిన పది సంవత్సరాలు దాటిన తర్వాత Pawan Kalyan గారు అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అయితే ఒక్క సీటు మాత్రమే గెలిచారు. రెండు వేల పద్నాలుగులో కేవలం ఏదో ప్రత్యక్ష రాజకీయాల్లో కాకుండా పరోక్షంగా వాళ్ళకి పొత్తేమీ లేదు, వాళ్ళకైతే హెల్ప్ చేశారు, మేము మీతో ఉంటాం అని హెల్ప్ చేశారు. అప్పుడు TDP గవర్నమెంట్ వచ్చింది. కానీ నేను ఇప్పుడు చెప్పే స్టోరీ మీరు జాగ్రత్తగా వినాలి. రెండు వేల తొమ్మిదికి ముందు ప్రజారాజ్యం పార్టీ స్థాపన తరువాత Pawan Kalyan గారు చాలా అగ్రెసివ్గా మీటింగ్లో ప్రసంగించేవారు. ఎంత అగ్రెసివ్గా అంటే అక్కడ ఉన్నవాళ్ళు ఇదేంటి ఎంత ఆవేశపరుడు రాజకీయాల్లోకి ఎలాగా అని అనుకున్నారు. కానీ చాలా ఎదురు దెబ్బలు తగిలాయి. ఎదురు దెబ్బలు అంటే ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు పార్టీ పెట్టి పద్దెనిమిది సీట్లు గెలిచి దాన్ని కాంగ్రెస్లో విలీనం చేశారు. కాంగ్రెస్లో విలీనం చేసేయడానికి ముందు చాలా పరిస్థితులు, ఊహకు కూడా అందని పరిస్థితులు ప్రజారాజ్యం పార్టీలో జరిగాయి. రాజకీయాల్లో ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో దగ్గరుండి చూసిన ఆయన Pawan Kalyan గారు. అన్నయ్య గారి పతనం ఎలాగయ్యిందో రాజకీయంలో దగ్గరుండి చూశారు. ఆ పరిస్థితి మనకు రాకూడదని చెప్పి ప్రజారాజ్యం క్లోజ్ అయిన వెంటనే janasena పార్టీగా Pawan Kalyan గారు ముందుకొచ్చారు.
రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ తర్వాత Pawan Kalyan గారిని చిన్న చూపు చూడడం, ఆ పార్టీని కొంచెం విభేదించడం TDP వాళ్ళు చేశారు. రెండు వేల పద్నాలుగులో కాబట్టి సరిపోయింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు. రెండు వేల పద్నాలుగులో Pawan Kalyan వేరు, రెండు వేల ఇరవై నాలుగులో Pawan Kalyan వేరు, రెండు వేల పంతొమ్మిదికి ముందు Pawan Kalyan గారు వేరు, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉన్న Pawan Kalyan గారు వేరు. మీకు తేడా ఏంటో చెప్తా. రెండు వేల పద్నాలుగుకి ముందు ఆయన దెబ్బతిన్న సింహం, రెండు వేల పద్నాలుగు తర్వాత అంతకంటే గట్టిగా దెబ్బ తగిలింది. అంటే ఎక్కడ గెలవలేదు ఆయన, రెండు చోట్ల ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి TDP తో విడిపోయి విడిగా పోటీ చేశారు. విడిగా పోటీ చేశారు, ఒక్క సీటు కూడా గెలవలేదు. కాబట్టి దెబ్బ గట్టిగానే తగులుతుంది. ఓడిపోయిన లెవెల్కైనా సరే చాలా బాధ అనిపిస్తుంది. అరే మనం ఎక్కడ తప్పు చేసాం ఏంటి, ఇవన్నీ సవరించుకుంటారు. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ గ్యాప్ వస్తుంది కదండి. ఈ ఫైవ్ ఇయర్స్లో ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ ఏం జరిగింది, మన మిస్టేక్లు ఏంటి, మన దగ్గర ఉన్న నాయకులు ఏం మిస్టేక్లు చేశారు, అసలు ప్రజలు మనల్ని ఎందుకు తిరస్కరించారు, ఇవన్నీ కూడా ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఆలోచించుకొని ఉంటారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో చాలా గట్టిగా నిలబడ్డారు, చాలా గట్టిగా కొట్టారు. ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందంటే, చిన్న చూపు చూడడం ఒకటి, TDP వాళ్ళు డైరెక్ట్గా Pawan Kalyan గారిని విమర్శించడం ఒకటి, ఆయనకి చాలా బాధేసి ఉంటుంది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ధాటికి ఆయన వాడి వేడి అన్ని రుచి చూశారు TDP వాళ్ళు. ఎంతలా అంటే అసలు ఎంత భయంకరంగా విరుచుకుపడేవాడు అంటే ఆయన చూశారు. స్వయంగా chandrababu నాయుడు గారిని టార్గెట్ చేసి తిట్టారు ఆయన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కు ముందు. దానివల్లే TDP ఓడిపోయింది. అంటే దానివల్లనే కాదు, చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నాయి. ఆ మిస్టేకులతో పాటు ఇది కూడా Pawan Kalyan గారిని దూరం చేసుకో దూరం చేసుకోవడం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో భారీ ఓటమి చవి చూసింది TDP. తర్వాత Pawan Kalyan గారు చేసిన తప్పేంటో అప్పుడు అర్థమైంది Pawan Kalyan గారికి. ఒక రాష్ట్రం ఒక విధానం తెలియని నాయకుడి చేతిలోకి వెళ్తే ఏ గతి పడుతుందా అనేది Pawan Kalyan గారికి చాలా త్వరగానే అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించారు. విభేదించడం వాళ్ళిద్దరు కలిసి లేరు. కానీ ఫస్ట్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో CM సీట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్న తర్వాత చక్కగా పరిపాలిస్తే మా అండదండలు, అలాగే మేము కూడా సహకరిస్తాం, ఎట్టి విధమైన వివాదాలకు వెళ్ళమని స్వయంగా Pawan Kalyan గారే ప్రకటించారు. కానీ అక్కడ జరిగిన విధానం ఏంటంటే అసలు మంచి అనేదానికి తావివ్వకుండా, మంచి అంటే సంక్షేమం చేశారు నేను కాదన్నా, వివిధ నాయకులకి వాళ్ళ చేతుల్లో పెట్టేసి పార్టీని ఈయన జనాల్లోకి రాకుండా ఎమ్మెల్యేలకు కానీ మినిస్టర్లకు కానీ అపాయింట్మెంట్లు ఇవ్వకుండా చాలా దరిద్రాలు చేసేసుకున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయారు. ఓడిపోయారని చిన్న చూపు చూడక్కర్లేదు, ఎవరికైనా టైం వస్తుంది. రెండు వేల పద్నాలుగులో ఓడిపోలేదా? రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు, అయినా సరే మళ్ళీ పార్టీని లాక్కొచ్చారు, జైలుకి వెళ్ళారు, అయినా సరే పార్టీ లాక్కొచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో భారీ విజయం సాధించారు, మళ్ళీ మేబీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ విజయం సాధించవచ్చు. అదంతా పక్కన పెడదాం. ఇప్పుడు TDP కి ప్రధాన శత్రువు Pawan Kalyan గారు. అలయన్స్లో ఉన్నారు కాబట్టి మనం ఏం చేసినా ఊరుకుంటారో అనుకుంటే తప్పు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయంగా చేయకపోతే దేవుడితో కూడా విభేదించే మనిషి Pawan Kalyan గారు. నిజం ఇది. ఎందుకంటే ఆయన అనుకున్నదే చేస్తాడు తప్ప ఎవరేం చెప్పినా వినే మనిషి కాదు. కొన్ని కొన్నిటికి ఆయన లొంగడు. ఏదో పక్కోళ్ళు మన శ్రేయోభిలాషులు చెప్తున్నారు కదా, మనం ఆ పందాలు వెళ్దాం ఎదరికే అన్న విధానం ఉండదు. కొన్ని కొన్ని మంచి విషయాలు అయితే వింటాడు ఆయన, కొన్ని కొన్ని విషయాలు వినడు. అసలు ఎందుకు రాజకీయం వేస్ట్, పార్టీ వద్దు అని మెగాస్టార్ గారే స్వయంగా Pawan Kalyan గారికి చెప్పారు. విన్నాడా? వినడా ఆయన? ఆయన అంతే. పది సంవత్సరాలు గెలుపు అనేది రుచి చూడకుండా పార్టీని నడిపించారు. ఎంత దృఢ సంకల్పం ఉండాలో తెలుసండి ఒక పార్టీని నడపడానికి. మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. కొన్ని కొన్ని పార్టీలు, ప్రజారాజ్యం పార్టీ క్లోజ్ అయిపోయింది. అలాగే ఏదో చెప్పుల గుర్తుతో కిరణ్ మో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏదో పార్టీ పెట్టారు, అది కాలగర్భంలో కలిసిపోయింది. కేఏ పాల్ గారు ఎంత పోరాడుతున్నారండి ఆయన, వస్తుందా పార్టీలు? ఏమైనా చేస్తున్నారా? ఆ పార్టీ తరఫున ఏమన్నా కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయా? కష్టం. ఒక ఒక లక్ష మంది ఎప్పుడన్నా ఆయన వెనకాల కనిపించారా? ఆయన పాస్టర్గా ఉన్నప్పుడు వేరు, ఆయన రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఓ లక్ష మంది, ఓ పదివేల మంది, కనీసం ఒక వెయ్యి మంది ఆయన వెనకాల తిరిగారా? డబ్బులు ఖర్చు పెట్టాలి భారీగా వెనకాల వచ్చిన వాళ్ళకి.
అలా ఖర్చు పెట్టి అటు షూటింగ్లు చేసుకుంటూ ఇటు రాజకీయం నడుపుకుంటూ పది సంవత్సరాలు పార్టీ పోషించడం అంటే చాలా కష్టం. చాలా అంటే చాలా కష్టం. ఎంత కష్టం అనేది మనం స్వయంగా చూసాం, ఆయన్నే చూసాం Pawan Kalyan గారిని. ఇప్పుడేదో మినిస్టర్ అయిపోయాడు, ఇక నుంచి హ్యాపీయే కదా అనుకోవచ్చు, కానీ పది సంవత్సరాల పడ్డ కష్టం మనం మర్చిపోకూడదు. మరి నువ్వేంటి Pawan Kalyan గారిని ఏమీ విమర్శించకుండా కేవలం రాజకీయ పరంగా ఉన్న వాళ్ళందరినీ అంటున్నావు, ఇటు TDP ని అంటున్నావు, అటు YCP ని అంటున్నావు అంటే, ఇప్పుడే ఆయన రాజకీయంలో ఒక ఎమ్మెల్యేగా గెలిచింది ఇప్పుడే. ఆయన మీద ఉంటాయి, ఏదైనా తప్పు జరిగితే ఆయన మీద కూడా ట్రోలింగ్స్ వస్తాయి. మాలాంటి వాళ్ళు కూడా చాలామంది విముఖత వ్యక్తం చేస్తాం. అంత ఎవరి కోసం కూడా మనం మాట్లాడే విధానం ఉండదు, ఉన్నది ఉన్నట్టు నిక్కచ్చిగా మాట్లాడతాం. Pawan Kalyan గారు అంత డేంజర్ అంటే డేంజరే. ఆయన చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి TDP వాళ్ళు. ఆయన గనక అడ్డం తిరిగాడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి CM సీట్లో కూర్చుంటాడు. ఎందుకంటే ఆయనకి ఏదో సిక్స్ టు సెవెన్ పర్సెంట్ లేకపోతే ఎయిట్ టు నైన్ పర్సెంట్ కాదండి, ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ పర్సెంట్ janasena బలం అది ఓట్లు ఉన్నాయి. ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఓట్లు అనేది ఈయన ఈ ఐదు సంవత్సరాల్లో ఇంచుమించు దాన్ని ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్కి తీసుకెళ్తారు ఆయన. అంత కమిట్మెంట్ ఉన్న వ్యక్తి అతను. ఎందుకు అంత కమిట్మెంట్ అని నేను చెప్తున్నానంటే, ఆయన ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు చూసాం, janasena party పెట్టినప్పుడు చూసాం, రెండు వేల పద్నాలుగులో TDP కి సపోర్ట్ చేసిన దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చేసిన రాజకీయం చూసాం, రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా వ్యతిరేకించారో చూసాం. ఒకే నినాదం అండి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున పార్టీ పోవడానికి ఒకటే, అసలు ఓట్లు చీలనేమన్నారు, అదే పెద్ద ఓటమి ఆయనకి, జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎప్పుడైతే కలవాలని అనుకున్నాడో అప్పుడే Jagan గారి పతనం, ysrcp పతనం స్టార్ట్ అయింది. కానీ Pawan Kalyan గారిని ఒకే ఒక్క విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్ పిల్లలు ఉన్నారని కానీ ప్రతి చోట ఒకటే మాట, మూడు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు. ఎందుకంటే ఆయన మీద చేయడానికి విమర్శ ఏం లేదు. ఏముందండి, ఆయన కష్టపడేవాడు, నెంబర్ వన్ హీరో కనుక కోట్లు వచ్చాయి, వాటిని పెట్టి పార్టీని నడుపుకున్నాడు. ఇంకా అవినీతి ఎక్కడ ఉంది? ఆయన అవినీతి కార్యక్రమాల గురించి లేకపోతే అవినీతి చేశాడంటగా ఆరోపణలు చేయడానికి కూడా లేదు కదా ఛాన్సు. ఒకే ఒక పాయింట్, అదే అజెండాగా పెట్టుకున్నారు ysrcp వాళ్ళు, దాన్నే ముందుకు తీసుకెళ్లారు, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడారు, ఆయన వెన్నుపోటు అయ్యాడు. కొంచెం కూల్గా మాట్లాడుంటే అటు ఇటు కాకుండా TDP కి కాకుండా అటు ysrcp కి కాకుండా న్యూట్రల్గా ఉండిపోదుడేమో.
కావాలని గీక్కున్నారు, గోక్కున్నారు. ఎంత చేయాలో అంతా చేశాడు ఆయన Pawan Kalyan గారు. ఈ రోజున మూలన కూర్చున్నారు. ఎప్పుడైనా ఒక మనిషి ఓడిపోయాడని చులకన భావంతో చూశారు Pawan Kalyan గారిని. ఎప్పుడు కూడా ఓటమి అనేది రాజకీయంలో సహజం. రాజకీయం కంటే జీవితంలోనే అనేక సార్లు ఓడిపోతూ ఉంటాం మనం. కాబట్టి మనం మనం అనుకున్నది రీచ్ అవ్వాలంటే పట్టుదలతో ముందుకెళ్ళాలి. దానికి ఉదాహరణే Pawan Kalyan గారు. ఆయన పట్టుదలతో ముందుకెళ్ళాడు, విజయం సాధించాడు. ఈ రోజున TDP కి అండదండలు అందించారు. chandrababu నాయుడు గారిని CM సీట్లో కూర్చోబెట్టారు. ఆయనకు మంచి పేరు వచ్చేలా చేశారు. ఈయన మంచి పేరు వచ్చేలా చేసుకున్నారు. janasena పార్టీని ఎక్కడికో తీసుకెళ్లారు. మంచి పేరు ప్రతిష్టలతో ఉంది ఇప్పుడు, బాగుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో శ్రీ Pawan Kalyan గారు CM అవ్వాలని అందరం కోరుకుందాం. ఆయన జనాల్లో ఉండే మనిషి, జనం కోసం పోరా పోరాడే మనిషి. కాబట్టి అటువంటి వాళ్ళు నాయకులుగా ఉంటే మన రాష్ట్ర భవిష్యత్తు చాలా చాలా బాగుంటుందని మీ అందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.